హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ కూడా ఇవ్వండి. మీ సపోర్ట్ చాలా చాలా అవసరం అనమాట. మీ సపోర్ట్ లేనిది యూట్యూబ్లో రన్ అవ్వాలంటే చాలా కష్టం అండి. అందుకని చెప్పి మీ సపోర్ట్ అయితే ఇమ్మంటున్నాను. ఇంకా మన వీడియోస్ చూస్తూ ఇంకా లైక్స్ చేస్తూ మంచిగా కామెంట్స్ చేస్తున్న వాళ్ళు కూడా ఈ వీడియోకి కూడా మీ లైక్ అయితే ఇచ్చేయండి. చాలా చాలా thanks అండి మీ అందరికీ కూడా. నాకు సపోర్ట్ చేస్తూ మంచిగా కామెంట్స్ పెట్టే వాళ్ళందరికీ కూడా నిజంగా చాలా చాలా thanks చెప్తున్నాను. చాలా మోటివేషన్గా ఉంటుంది మీ కామెంట్స్ చూస్తుంటే, చాలా హ్యాపీగా కూడా ఉంటుంది అనమాట. నా డే అయితే చాలా చాలా హ్యాపీగా వెళ్తుంది. వీడియో పెట్టిన తర్వాత మీ మంచి మంచి కామెంట్స్ చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇంకా ఇలాగే మంచిగా కామెంట్స్ చేస్తూ మీ సపోర్ట్ నాకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఈ వీడియో వచ్చేసి మంగళవారం రోజు వీడియో అనమాట. అప్పుడు నేను అప్లోడ్ చేయాలి, కానీ నిన్న వేరే వీడియో అయితే అప్లోడ్ చేశాను, అందుకని చెప్పి ఇవాళ చేస్తున్నాను. ఇంకా మంగళవారం రోజు మధ్యాహ్నం నుంచి తీసాను అనమాట. భోజనం చేసేసాక వ్లాగ్ లాగా తీసాను. ఇంకేం చేస్తాను, భోజనం చేసేసిన తర్వాత చాలామంది పడుకుంటారు కదా, నేనైతే అస్సలు పడుకోనండి. ఎందుకంటే భోజనం చేశాక పడుకున్నామంటే కంపల్సరీ పొట్ట వచ్చేస్తుందని నమ్ముతాను అనమాట. అందుకని చెప్పి భోజనం చేశాక అస్సలు పడుకోను. మామూలుగానే గాలి పీలిస్తే వచ్చి ఒళ్ళు వచ్చేసే శరీరం అనమాట నాది. అందుకని చెప్పి మనం జాగ్రత్తలో మనం ఉండాలని చెప్పి భోజనం చేసేసాక అస్సలు పడుకోను అనమాట. ఏదో ఒక పని, ఇంట్లో ఏ పని ఉంటే ఆ పని చేసుకుంటాను. ఇంకా వంట పని ఏదన్నా ఉంటే వంట పనులు చూసుకుంటాను, లేకపోతే కొంచెం ఖాళీ దొరికితే మిషన్ కుడతాను అనమాట. చాలామంది అడుగుతున్నారు, అక్క బ్లౌజ్ కటింగ్ చూపించండి అక్క అని చెప్పి. అంత బ్లౌజ్ కటింగ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసే అంత మిషన్ అయితే నాకు రాదండి. ఏదో నా మట్టుకు నేను కుట్టుకోగలను అనమాట. నాకు సరిపోతాయి, నా మట్టుకు నేను కుట్టుకొని బయటికి వెళ్ళకుండా నేను కుట్టుకోగలను, అంతే అండి. అంత ఎక్స్ప్లెయిన్ చేసి కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే రాదనమాట. టకటక నాకైతే నా మట్టుకు నేనే కాబట్టి నా ఉజ్జాయింపు లెక్కల్లో నేను కుట్టేసుకుంటాను అనమాట. అలాగని ఏది కుట్టనని కాదు, డ్రెస్ ఏంటి అన్నీ అన్నీ కుడతానమాట. బ్లౌజు, డ్రెస్సు, ఇంకా ఇంట్లోకి ఏదైనా కావాలి అనుకుంటే తలగడ క్లాత్స్ ఉంటాయి కదా, గుడ్లు, అవి అన్నీ కుట్టుకుంటాను అనమాట. ప్రతిదీ కుట్టుకుంటానండి. బయటికి చిన్నదానికి పెద్దదానికి బయటికి అయితే పంపను అనమాట. జిగ్ జాగ్ చేయవలసినవి ఏమైనా ఉంటేనే బయటికి పంపుతాను. అలా అని బయట ఎవరివి కుట్టనండి. నాకు ఇంట్లోకి నాకు నాకు కుట్టుకోవడానికి టైం అయితే అసలు సరిపోవట్లేదు అనమాట. ఎప్పుడైనా ఇలా ఖాళీ దొరికినప్పుడు మిషన్ అయితే తీసుకొని ఏదైనా డ్రెస్సులకి కొంచెం కుట్లు వేసుకోవడం అని, బ్లౌజ్ ఏదైనా కుట్టుకోవాలి అంటే ఉదయం కట్ చేసేసుకుని మధ్యాహ్నం భోజనం చేశాక కుట్టుకోవడం అని అలా చేస్తుంటాను అనమాట. ఇంకా ఈ వీడియోలు లాంగ్ వీడియోస్ పెట్టడం, షార్ట్ వీడియోస్ పెట్టడం అస్సలు మిషన్ ఎక్కడానికే కుదరట్లేదండి ఈ మధ్య. మిషన్ కొంచెం పాతదనమాట, కొంచెం ఇసిపిస్తూనే ఉంటుంది. కొంచెం మనం ఎక్కకపోయామంటే, కొంచెం రన్నింగ్లో లేకపోయిందంటే మళ్ళీ ఇసిపిస్తూ ఉంటుంది. దాన్ని ఆయిల్ చేసి అబ్బా చాలా పాటలు పడాలి. కొత్త మిషన్ అయితే తీసుకోవాలి అనుకుంటున్నాను, కానీ మనం కుట్టే ఈ మాత్రం కుట్టికి కొత్త మిషన్ ఎందుకులే అని చెప్పి తీసుకోవట్లేదు. ఇంకా ఆ మిషన్ కూడా మా అత్తయ్యది అనమాట. అంటే మా నానమ్మ మా మా అత్తకు కొంది, మా చిన్నత్తకు కొందనమాట. ఇంకా తను పెళ్ళి మ్యారేజ్ అయిన తర్వాత పట్టుకెళ్ళలేదు, తను మిషన్ కొనుక్కుంది. ఇంకా మా నాన్నమ్మ ఇంటి దగ్గర అది ఎవరు వాడట్లేదు కదా అని చెప్పి నేను తెచ్చుకున్నాను అనమాట. ఇంకా నేను తెచ్చుకొని నేనైతే ఇలా ఏదైనా కుట్లు కావాలంటే కుట్లు వేసుకుంటాను, ఇంకా బ్లౌజ్ కుట్టుకోవాలంటే బ్లౌజ్ కుట్టుకుంటాను. వచ్చండి, అన్నీ వచ్చు, కాకపోతే ఎవరికి బయట వాళ్ళు ఎవరికి కుట్టను అనమాట. నాకు నేనే కుట్టుకుంటాను. అదే నాకు కొంచెం భయం అనమాట, ఏదైనా తేడా వచ్చిందనుకోండి బాగాలేదు ఇలాగా అలాగా అని చెప్తారు కదా, అందుకని చెప్పి నేను ఎవరివి కుట్టను. నాకు నాకు కరెక్ట్గా సరిపోతాయి, అందుకనే నావి నేనే కుట్టుకుంటాను. ఇంక బయట వాళ్ళు కుట్టే సాహసం చేయలేదు. అలాగని మీరు అడుగుతున్నారు కదా బ్లౌజ్ కటింగ్ అది, నాకు చెప్పే అంత ఎక్స్ప్లెయిన్ చేయడం అంత రాదనమాట. టకటక కుట్టుకుని వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను, కానీ ఎక్స్ప్లెయిన్ చేయడం రాదండి. కొలతలు ఇవి అవి చెప్పడం రాదనమాట. అందుకని చెప్పి నేను బ్లౌజ్ కటింగ్ అది చెప్పమంటున్నారు కానీ చెప్పట్లేదు. కానీ రాదని కూర్చోను అనమాట, అన్నీ ట్రై చేస్తూ ఉంటాను. ఒకసారి పోయినా మళ్ళీ ఇంకోసారి వస్తుందిలే అని చెప్పి ట్రై చేస్తానమాట. పోయింది పోతుంది అని ఆలోచించను ఫస్ట్, అది నాకు రావాలి, ఎందుకు రావట్లేదు అని ఆలోచిస్తాను అనమాట. అలా ప్రతిదీ ట్రై చేస్తూ ఉంటాను. మిషనే కాదండి, వర్క్ బ్లౌజ్ వర్క్స్ కూడా చేసుకుంటాను అనమాట. అంటే ప్రతి దాంట్లోని నేను ఉన్నాను అని వేలు పెడతానమాట. అలా ఆ టైప్ నేను నేను ఎందుకు చేయలేను నేను ఎందుకు చేయలేను అని చెప్పి ప్రతి దాంట్లోని వేలు పెట్టి నేను చేయగలనని చేసి చూపిస్తానమాట. ఇంకా అలా అన్నిటిలోని నేనున్నానని వెళ్ళి అన్నిటిలోని ప్రూవ్ చేసుకుంటాను. అంటే నాకు మట్టుకే, బయట వాళ్ళకి కాదు, నాకు వచ్చు నేను చేయగలను అని ప్రూవ్ చేసుకుంటాను అనమాట. ఇంకా ఇంకా మిషన్ అయితే కుట్టేశానండి. అంటే ఏం పెద్ద ఏం కుట్టలేదు అనుకోండి, చిన్న చిన్న డ్రెస్సెస్ అది కొంచెం లూజ్ అయినవి పొడిగైనవి అవన్నీ స్టిచ్ చేసుకున్నాను అనమాట. సరి సమానంగా నాకు సరిపోయేటట్టుగా కుట్టుకున్నాను. కుట్టుకున్న తర్వాత ఇంకా మిషన్ క్లోజ్ చేసేసి మినపప్పు అయితే వేసుకున్నాను. మినపప్పు కడుక్కొని గ్రైండర్లో వేసి మిగతా పనులు చేసుకోవాలన్నమాట. నాకు ఈజీగా అయిపోయే టిఫిను ఇడ్లీ దోశ అండి. మా పిల్లలు కూడా అదే ఇష్టంగా తింటారనమాట. ఇంక ఉప్మా కానీ చేశానంటే పిల్లలు అస్సలు తినరనమాట, మా ఆయన నేనే తినాలి. అందుకని చెప్పి ఉప్మా చాలా తక్కువ చేస్తుంటాను. ఇడ్లీ, బజ్జీ, పూరి ఇలాంటివి అయితే ఇష్టంగా తింటారండి. అందుకని మ్యాక్సిమం కొంచెం ఉదయం టిఫిన్కి ఇడ్లీయే బెస్ట్, ఆయిల్ అది ఉండదు కదా అని చెప్పి ఇడ్లీ పిండే ఎక్కువ వేస్తూ ఉంటాను అనమాట. ఈ మధ్య చాలా తగ్గించేసానండి, అసలు ఖాళీ ఉండట్లేదు. ఈ వీడియోస్ పెట్టుకోవడం, షార్ట్స్ పెట్టుకోవడం, ఇంకా ఎక్కువసేపు సబ్స్క్రైబర్స్ పెరిగారా, మా ఎంత అయింది, వాచ్ టైం వాచ్ టైం అయిపోయింది అనుకోగానండి డాలర్స్ ఎన్ని వచ్చినాయి, ఇవి ఇంకా సబ్స్క్రైబర్స్ ఎంత పెరిగారు, వ్యూస్ ఎన్ని వచ్చినాయి అని అస్తమానం అవి చూసుకోవడానికే సరిపోతుంది అనమాట టైము. ఇంకా ఈ మధ్య పెరుగుతున్నారు, అలా సబ్స్క్రైబర్స్ అయితే తగ్ తగ్గట్లేదు కానీ తక్కువ మంది వస్తున్నారనమాట. ఫస్ట్ వచ్చే అంత ఫాస్ట్గా రావట్లేదు. అదే ఆలోచిస్తున్నాను, ఇంకేం కంటెంట్ చేయాలి ఇంకేం కంటెంట్ చేయాలి అని చెప్పి ఆలోచిస్తున్నాను అనమాట. ఇంకా అలా ఆలోచించడంలో ఇంట్లో పనులు కొంచెం డిలే అవుతున్నాయి, టకటకా చేసుకుని వెళ్ళిపోయేదాన్ని, కానీ ఇప్పుడు లేట్ అవుతున్నాయి అన్నమాట.
కొంచెం లేట్ అయినా పనులు అయితే కామనే కదండి, చేసుకోవాలి. ఇంట్లో మనం చేసుకోకపోతే ఎవరు చేసి పెట్టరు కాబట్టి కొంచెం లేట్ అయినా పనులు అయితే అయిపోతాయి అన్నమాట. ఇంకా పిల్లలు వచ్చే టైంకి ఆల్మోస్ట్ నా పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాను. ఇంకా లేకపోతే వాళ్ళని చదివించడానికి అది ఉండదు కదా. ఇంకా మా వాడైతే ప్రైవేట్కి వెళ్తున్నాడు అనుకోండి, లక్కోడిని చదివించాలి కదా అని చెప్పి లక్కోడు వచ్చే టైంకి నా పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాను. ఇంకా లక్కోడు వచ్చే టైంకి నా వాకిలు తుడవడం అంతా అయిపోయింది అనమాట. సామాన్లు తోమడం, వాకిలు తుడవడం, టీ తాగడం అన్ని పనులు అయిపోయినాయి. వచ్చిన వెంటనే మేడం గారు అయితే వాళ్ళ డాడీ కూడా బయటకు వెళ్ళాలి, అందుకని చెప్పి నా వంక కూడా చూడట్లేదు అది. ఇంకా నేను వెళ్ళి స్నానం చేశాక వెళ్ది కానీ ఇప్పుడు కాదని చెప్పి బట్టలు అయితే ఇప్పేస్తున్నాను అనమాట. ఒక్క ఒక్కలాగా ఉంది మొత్తం, చెమట పట్టేసింది అనమాట లోపలంతా. షర్ట్ సిల్క్ కదండి, కొంచెం పిల్లలకి ఉక్క పట్టేస్తుంది. అందులోకి దీనిది జజ్జు శరీరం అనమాట, చెమట ఎక్కువ పట్టేస్తుంది. అందుకని చెప్పి ఇంక బట్టలు అయితే ఇప్పేసి స్నానం చేయించేద్దాం కదా అని చెప్పి ఎత్తుకుని అయితే ముద్దులాడతాను. ఎందుకో తెలియదు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఎంత ముద్దు వచ్చేస్తుందో, ఉదయం అంతా ఎక్కువసేపు చూడకపోవడం వల్ల ఏంటో ఇంకా స్కూల్ నుంచి వచ్చిన వెంటనే దాని వంక అలా కొంతసేపు చూస్తూ ముద్దులాడుతూ ఉంటాను అనమాట. అది మాత్రం నా దగ్గరికి రాదు. ఉదయం వెళ్ళేటప్పుడు ముద్దు పెట్టి వెళ్తుంది కానీ వచ్చాక నా దగ్గరికి రాదనమాట. వచ్చిన వెంటనే వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్తుంది, ఎందుకంటే బయటికి తీసుకెళ్తారు కదా, బయటికి తీసుకెళ్ళి ఏదో ఒకటి కొంటారు అని చెప్పి వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్తుంది అనమాట. ఇంకా స్నానం చేపించేసి లక్కోడైతే షికార్కి కూడా ఇల్లు వచ్చేసింది అనమాట. నేనైతే పిండి ఆడుకుంటున్నాను. ఇంకా ఆ రోజు మంగళవారం కదా, ఈవినింగ్ కూడా పూజ చేసుకోవాలి, ఇంకా అందుకని చెప్పి తొందర తొందరగా పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంకా పిండి ఆడుకోవడం కంప్లీట్ అయిన తర్వాత లక్కుడికైతే భోజనం తినిపించేసానండి. ఎందుకంటే స్కూల్లో ఎప్పుడు తింటుందో ఏం తిందో తెలియదు కదా, అందుకని వచ్చిన వెంటనే పాలన్నా పట్టిస్తాను, లేకపోతే భోజనం అన్నా పెట్టేస్తాను అనమాట. ఇంకా పప్పు అయితే భోజనమే తినేస్తుందండి, పప్పు అంటే చాలా ఇష్టం లక్కుడికి. ఇంకా పప్పు అయితే మా తోటికోడలు వండింది, నేనైతే వండలేదనమాట. పప్పు కావాలని ఏడుపు గోల పెట్టింది, నేనేమో పప్పు వండలేదు ఆ రోజు, కూర వండాను అనమాట. అందుకని చెప్పి మా తోటికోడలు దీన్ని ఏడిపిని పప్పు అయితే ఇచ్చిందనమాట. ఇంకా పప్పు వేసి అన్నం పెట్టేసాను దానికి. తర్వాత దాన్ని కొంతసేపు చదివించేసి ఇంకా ఇంట్లో పూజ చేసుకుందాం కదా అని చెప్పి లక్కోడిని అయితే టీవీ వేసి కూర్చోబెట్టాను. అదైతే టీవీ చూస్తుంది. నేనైతే స్నానం చేసేసి ఇంట్లో దీపారాధన చేసుకుని తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపారాధన అయితే చేసుకున్నాను, మంగళవారం కదా అని చెప్పి. ఇంకా తర్వాత మా వాడు మా ఆయన వచ్చిన తర్వాత డిన్నర్ చేసేసి పడుకోవడమే. ఇంతే వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching, bye.